చూస్తూ చూస్తూ 1 ఇయర్ అయితే గడిచిపోయింది. చాలా ఈజీగా 1 ఇయర్ అయితే గడిచిపోయింది అని అనుకున్నాం, కానీ మాకు జరిగిన లోటు ఏంటనేది మాకు చాలా చాలా క్లియర్గా కనపడుతుంది. ఎస్పెషల్లీ నేను అక్కడ ఉండను కాబట్టి నాకు వెళ్ళినప్పుడల్లా చాలా తెలుస్తూ ఉంటుంది అనమాట. ఒక మిస్సింగ్ ఫీలింగ్ అనేది నాకు క్లియర్గా తెలుస్తూ ఉంటుంది ఆ ఇంట్లో. ఈ వీడియో తీసి చాలా రోజులైంది, కానీ ఎడిట్ చేసే ధైర్యం స్టిల్ ఇప్పటికీ నాకు లేదు. హాయ్ అండి, welcome back to Vardhil ideas. So ఈరోజు అయితే మా బాబాయ్ సంవత్సరికం కోసం మేము వచ్చాము. వస్తూ వస్తూ ఫస్ట్ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళాలి కాబట్టి నేను ఒక 1 డే ముందు వచ్చాను. మా శేఖర్ ఈవినింగ్ వచ్చారు. సో ఇక్కడ అమ్మమ్మ తాతయ్య ప్యాంపరింగ్ అనమాట జరుగుతూ ఉంటుంది పిల్లల మీద. సో మంచిగా స్నానం చేయించాలి, బాగా మంచిగా వెరైటీస్ చేసి పెట్టాలి అనేది వీళ్ళ ఇంటెన్షన్. సో ఆ ప్రాసెస్లో ఇక్కడ తాతయ్య గారు దోశలు వేసి పిల్లలకైతే ఇచ్చేస్తున్నారు. అయితే ఇక్కడ చూసారా, నాకైతే కంప్లీట్ ప్యాంపరింగ్ జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే నేను ఏం పని చేయకుండానే పిల్లలు రెడీ అయిపోతారు, ఏం పని చేయకుండానే నాకు టిఫిన్ వచ్చేస్తుంది. సో హ్యాపీ హ్యాపీగా తినేస్తూ ఉంటాము. ఇలాంటి ప్యాంపరింగ్ జరుగుతూ ఉంటుంది. చాలాసేపు రెస్ట్ తీసుకుంటాం. ఆ రోజు మార్నింగ్ నుంచి రెస్ట్ తీసుకొని ఈవినింగ్ అయితే నేను ఇంకా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరాను. జస్ట్ ఒకసారి ఇట్లా వెళ్ళేసి వద్దాం కదా అని చెప్పేసి నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అక్కడ అమ్మమ్మలు నానమ్మ అందరు ఉన్నారు. అందరినీ కలిసి వాళ్ళతో పాటు కూర్చొని ముసలమ్మ ముచ్చట్లు, ముసలమ్మ కబుర్లు ఇవన్నీ చెప్తా ఉంటా అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఇది. నిన్న ఈవినింగ్ శేఖర్ వచ్చేసారు. సో ఇప్పుడు నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. చెప్పాను కదా బాబాయ్ది 1 ఇయర్ అనమాట. సంవత్సరికం ఇవాళ జరుగుతుంది. అమ్మ నాన్న ముందు వెళ్ళిపోయారు, మేము వెనకాల రెడీ అయ్యి కొంచెం నిదానంగా అయితే వెళ్తున్నాము. అసలు ఈ మూమెంట్ ఎడిట్ చేయాలంటే నిజంగా నాకు ధైర్యమే రాలేదు. స్టిల్ డేస్ గడిచిన కొద్దీ కొంచెం ఆ ఎఫెక్ట్ తక్కువ ఉంటుంది అని అనిపిస్తూ ఉండే, కానీ నెవర్ ఎవ్రీ టైం చూసినా ఈ ఫీలింగ్ సేమ్ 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 అనమాట. సో ఇలాంటి అకేషన్ మా బాబాయ్ ఉండింటే మేబీ ఇదొక పెద్ద గ్రాండ్ ఫంక్షన్ లాగానే ఉంది నాకు. మా బాబాయ్ మాత్రం ఒకే చోట కూర్చున్న ఫీలింగ్ అనమాట. ఎందుకంటే ఏ ఫంక్షన్ అయినా మా తమ్ముళ్ళు చిన్నగా ఉన్నప్పుడు ఒక బోనాల పండగకి కూడా ప్రతి బోనాల పండగ ఇలాగే మేము గ్యాదర్ అయ్యే వాళ్ళం. ఇలాగే యాటలు కోసి, ఇలాగే మా బాబాయిలు, ఇలాగే హంగామా హంగామా ఉండేది. సేమ్ ఇదే విజువల్ అనమాట, ఇట్లాగే ఉండేది. మా బాబాయ్ ఇంకా ఇంకా హంగామా చేసి తినడానికి ఇంకా ఏం వెరైటీస్ చేయాలి, పిల్లలకి ఏం తేవాలి, ఇంకా చాలా ఫన్. నా వాయిస్ లాగే మా బాబాయ్ వాయిస్ చాలా లౌడ్ అనమాట. ఎక్కడున్నాడో అందరికీ ఈజీగా తెలిసిపోయేది, ఏం చేస్తున్నాడో తెలిసిపోయేది. ఎందుకంటే అంత సందడి సందడిగా ఉండేది. సో అలాంటి ఒక్క అకేషన్ ఈరోజు ఇలా మా బాబాయ్ లేకుండా అనేది ఇది టూ మచ్ అనమాట. సో జరిగిపోయింది 1 ఇయర్. ఇంకా 1 ఇయర్ అయితే గడిచిపోయింది, కానీ ఈ 1 ఇయర్లో మేము ఎంత లాస్ అయ్యాం, ఎంత మిస్ అయ్యాం అనేది మాకే తెలుసు.
అండ్ ఇంకా ఉన్నారు మాకు ఇద్దరు, మా నాన్న మా బాబాయ్ స్ట్రాంగ్ పిల్లర్స్. కానీ మా బాబాయ్ ఎవరిది వాళ్ళకు ఉంటుంది కదా స్పెషల్, సో అట్లా అనమాట. మా పిన్నితో నేను టీ పెడుతున్నా కిచెన్లో. ఇది ఒక మెమరబుల్ ఇన్సిడెంట్గా నాకు ఉండాలి. రేపు ఫ్యూచర్లో పెద్దగా అయ్యాక మా పిల్లలు కూడా ఇవన్నీ చూస్తారు కదా, కొంచెం స్వార్థం అనమాట. డే టు డే లైఫ్ ఏం జరిగింది, ఆ రోజు ఏం జరిగింది అని మా పిల్లలు పెద్ద అయ్యాక చూసుకుంటారు కదా, అట్లా అనమాట. టిఫిన్ చేసిన వాళ్ళకి కొంతమందికి టీ పెట్టడానికైతే నేను కిచెన్లోకి వచ్చేసాను. ఈ 1 ఇయర్గానే అప్పుడప్పుడు వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక పని ఇక్కడ పుల్ల తీసి అక్కడ పెడుతున్నాం, కానీ ఇది వరకల్లా మేము ఏ పని చేసేవాళ్ళం కాదు. కూర్చొని మా పిన్ని వాళ్ళతో ఏదో ఒకటి చేయించుకుంటూ ఉండేవాళ్ళం. వాళ్ళు ఓపికగా మాకు అన్నీ చేస్తూ ఉండేవాళ్ళు. సో సీన్ అంతా రివర్స్ అయిపోయింది. సో పూజారి వచ్చేసాడు, అన్నీ అన్నీ తెచ్చి పెట్టండి, నేను చెప్తా, మీరు అలా చేయండి అని. నాకు ఇక్కడ కూర్చునే ధైర్యం కూడా లేదు. నేను అంత సాహసం చేసే పనులు నేను చేయాలనుకోలేదు. సో మా తాతయ్య నాకు టీ కావాలి అంటున్నారు. కొంచెం ఆయన డైజెస్టింగ్ సిస్టమ్ ఇప్పుడు కరెక్ట్గా లేదు కాబట్టి ఇప్పుడు టీ తాగితే తాతయ్య అంతా స్టమక్ అప్సెట్ అవుతుంది, వద్దు అని చెప్తే ఇప్పుడు ఆ తాతయ్య కాసేపు అయ్యాక అని చెప్పేసి చెప్తున్నాము. సరేలే అమ్మ అని చెప్తున్నారు. ఇక్కడైతే పూజ కార్యక్రమాలు అన్నీ స్టార్ట్ అయిపోయాయి, జరుగుతున్నాయి. నేను ఒక్క దగ్గర కూడా ఇలా కూర్చొని నేనైతే లేను. ఎందుకంటే నిజంగా నాకెందుకో మరి నేను ఎప్పుడో ఒకసారి వస్తాను కాబట్టి ఇలాంటివి నాకు పెద్దగా కనపడతాయి. రెగ్యులర్గా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఓకే, నేను నవ్వుతూ తిరుగుతా చేస్తా, కానీ నేను ఓపెన్ అవ్వలేనిది ఒకటి ఏదో నన్ను పిన్ పాయింట్ చేస్తూ ఉంటుంది అనమాట. సో నేను అందుకే అసలు బయట బయటే తిరుగుతూ బయట బయటే చూస్తున్నా. కెమెరా కూడా మా పిల్లలకి ఎవరో ఒకరికి ఇచ్చి మీరు ఎలా షూట్ చేసినా సరే నాకు జస్ట్ గుర్తుంటుందని. అండ్ చూసారా, ఉన్న ఇద్దరు కూడా టామ్ అండ్ జెర్రీ లాగా పోట్లాడుకుంటారు. సో ఏమో మరి బ్లడ్ రిలేషన్ అంటే అలాగేమో. ఆఫ్కోర్స్ మేము కూడా అలాగే కొట్లాడుకుంటాం కదా, మా తమ్ముళ్ళు మేము అందరము. సో అట్లా మా మామయ్య బట్టలు ఇస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ హనుమమ్మ తరపున వాళ్ళు బట్టలు పెట్టాలి కాబట్టి మేనమామ మేనత్తయ్య బట్టలు పెడుతున్నారు మా తమ్ముడికి, మా చెల్లెలకి అండ్ ఆల్సో మా పిన్నికి కూడా బట్టలు పెడుతున్నారు. సో ఈ బట్టలు పెట్టిన తర్వాత మనం ఇంకా నెక్స్ట్ ఇప్పటి నుంచి ఇంట్లో అందరూ పూజలు, కొత్త బట్టలు అవన్నీ పెట్టుకోవాలి. బాబాయ్ ఫోటో ఎక్కడ పెట్టాలి ఏంటి అని చెప్పేసి పంతులు గారు మాకేం తెలియదు కాబట్టి అన్నీ అన్నీ చెప్తా ఉన్నారు. ఇక్కడ మా పిన్ని, మా అత్తయ్య, మా మామయ్య బ్లెస్సింగ్స్ అనమాట మా తమ్ముళ్ళకి, మా అందరికీ. సో ఆ రోజు ఇలా గడిచింది. తర్వాత వీళ్ళు బట్టలు పెట్టుకొచ్చిన తర్వాత ఇంక అందరికీ తీర్థ ప్రసాదాలు అవన్నీ ఇచ్చి బాబాయ్వి మాకు అన్నీ చెప్తున్నారనమాట. ఇంట్లో అందరూ బియ్యం పోసుకోవాలి. మా తెలంగాణ సైడ్ 1 ఇయర్ అయిన తర్వాత ఆడపడుచులు కానీ ఇంట్లో వాళ్ళు మిగతా రిమైనింగ్ పీపుల్ అందరూ బియ్యం పెట్టుకోవాలి. సో అట్లా అన్నీ మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. అందరు బాబాయ్ ఫోటోకి దండం పెట్టుకున్నారు.
సో మాకు అన్నీ చెప్తున్నారు. ఫైనల్గా బాబాయ్ కోసం ఇక్కడ ఆ రోజు 1 ఇయర్ కాబట్టి వంటలు మాకు తెలిసిన వాళ్ళు, నియర్ వన్స్, బాబాయ్కి తెలిసిన వాళ్ళు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చారనమాట. వాళ్ళకి లంచ్ మేము ఓన్లీ లంచ్ టైమింగే వాళ్ళకి చెప్పాం కాబట్టి భోజనాల టైంకి అందరు వచ్చి అది చేశారు. నేను వీడియో తీసుకుంటా అంటే మా తమ్ముళ్ళు అవన్నీ తీసి అది చేస్తున్నారు. సో బిర్యానీ ఇలా చల్లుతున్నాడు. <laughs> సో అట్లాగైతే ఆ రోజు ఇంకా వన్ బై వన్ అందరు ఫస్ట్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ పూజలు అవగానే లేట్ అవుతుంది కదా తింటూ ఉండండి, వన్ బై వన్ వస్తానని మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం లంచ్ అయితే స్టార్ట్ చేశాము. ఇంకా తర్వాత మా బాబాయ్ అనమాట. సో ఇట్లా అయితే పూజలు అవన్నీ ఫినిష్ అయిపోయాయి. మాకు తెలుసు మా బాబాయ్ బ్లెస్సింగ్స్ అయితే మాకున్నాయి, అందుకే మేము ఇంకా ఇంత స్ట్రాంగ్గా ఇంత హ్యాపీగానే ఉన్నాము. సో ఇక్కడ చూసారా లంచ్ అదంతా వాళ్ళని చేపిస్తూ ఉన్నారు. ఇంకా అందరినీ పిలిచి వాళ్ళని పిలవండి ఇట్లా అని చెప్తే ఇంకా మా తమ్ముళ్ళు అందరినీ అడ్జస్ట్ పిలుస్తూ ఉన్నారు. ఫైనలీ పూజ కంప్లీట్ అయింది, లంచ్ కూడా అయిపోయింది. లోపలికి వచ్చి మేము ఇంకా కూర్చున్నాము. ఏదో విషయాల గురించి అయితే డిస్కషన్ అనమాట, మా బావ మా అక్క. సో డీప్ డిస్కషన్, చాలా చాలా డీప్ డిస్కషన్ అనమాట. ఇక్కడ ఎవరి గురించో మా పిన్ని, మా అమ్మ, మేమందరం కలిసి పెట్టుకున్నాం. ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ సేపు గుసగుసలు ఆడుకున్న తర్వాత అసలు అదేం టాపిక్ ఇప్పటికీ గుర్తు రావట్లేదు నేను ఎంత ఆలోచించుకున్నా కూడా. సో లాస్ట్ ఫైనలీ అంతా అయిపోయింది. టెంట్ వాళ్ళు వచ్చి సామాన్లు అవన్నీ తీసుకెళ్తున్నారు. ఎన్ని జరిగినా ఎంత హ్యాపీగా ఉన్నా నిజంగా మా బాబాయ్ని చాలా మిస్ అవుతున్నాం. సో అది ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నా. Thank you so much.